ఆడవారికి అంటే స్త్రీలకు కలియుగంలో ఉపనయనం ఎందుకు చేయటం లేదు అన్నది చాలామందికి కలుగుతున్న సందేహం. స్త్రీలకు కలియుగంలో ఉపనయనం చేయకపోవడానికి, గాయత్రి మంత్రోపదేశం చేయకపోవడానికి అనేకమైన కారణాలున్నాయి. ఆ కారణాలన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ఈ గాయత్రి మంత్రము అందరూ కూడా అదే గాయత్రి మంత్రం మాకెందుకు ఉపదేశించరు అని అడుగుతారు. దానికి ఉన్న కారణాలని విశ్లేషించుకోవాలి. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాది గోచరాః ప్రేరయేత్ భర్గయత్తస్య తద్వరేణ్యముపాస్మహే. మనం ఈ మంత్ర శ్లోకంతో, పురాణ గాయత్రితో జగన్మాతను, అమ్మవారిని, గాయత్రీదేవిని అందరము కూడా కొలుచుకోవచ్చు, ఈ మంత్ర జపం చేయవచ్చు. అంటే వేదాలలో అనేక దేవతల స్తోత్రాలు, వర్ణనలు, దేవీ దేవతల సూక్తాలు, మహామంత్రాలు అనేక ఉన్నాయి. మంత్రశాస్త్రంలో, మంత్రశాస్త్రాలలో, ఆగమ శాస్త్రాలలో, తంత్రశాస్త్రంలో కూడా మొత్తం సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి అని చెప్తారు. సప్తకోటి మహామంత్రాలలోకి కూడా మహోత్కృష్టమైన మహామంత్రం, పరమ మంత్రము ఏది అని అంటే చతుర్వింశత్యక్షర త్రిపాద గాయత్రి మంత్రము, సస్వరముతో ఉన్న త్రిపాద గాయత్రి మంత్రము. ఈ గాయత్రి మంత్రం ద్వారా ఉపాసించబడే దేవత సూర్యుడిలోని భర్గశక్తి. భార్గవి, గాయత్రి, సావిత్రి, సరస్వతి ఏ నామంతో పిలిచినా ఆ సవితృమండల మధ్యంలో ఉన్నటువంటి సౌరశక్తి, ఆ శక్తియే గాయత్రి ఛందస్సుతో కూడిన ఆ మంత్ర శ్లోకముతో మనం ఉపాసిస్తున్నాము. ఆ స్వర సహితమైన మంత్రం ద్వారా మనము సవితృమండల మధ్యవర్తి అయిన సౌరశక్తిని అంటే సావిత్రిని మన బుద్ధులను సరైన మార్గంలో ప్రయాణించేలాగా నడిపించమని, బుద్ధికి ప్రేరణనివ్వమని మనము గాయత్రి ఛందస్సుతో ప్రార్థిస్తున్నాము కనుక గాయత్రి మంత్రము అని అంటాము. మన మహర్షులు మనని సూర్యుడిని, సూర్య భగవానుడిని ఉపాసించమని ఆదేశించారు. యజ్ఞము ద్వారా అగ్నిహోత్రుడిని ఆరాధించమని ఆదేశించారు. ఉపనిషత్తు అసావాదిత్యో బ్రహ్మ అంటూ ఇదిగో ఈ కనిపిస్తున్న సూర్యుడే పరబ్రహ్మము అని చెప్పింది. విశ్వరూపీ భవేద్ బ్రహ్మ మనోరూప తథా హరిహి వాయురూప తథా రుద్రః త్రయోభావాహ త్రయో గుణాహ. ఈ అనంత విశ్వరూపమైన సూర్యకాంతి వలయము ఏది ఉందో అదే బ్రహ్మ లేక సృష్టికర్త. అదే మన మనస్సుల రూపంలో మన దేహాలలో సర్వత్రా వ్యాపించి ఉన్న ఆ సూర్యకాంతియే శ్రీ మహావిష్ణువు. అంటే విష్ణు అంటేనే వ్యాపకత్వం, వ్యాప్నోతి అని కదా. ఈ కాంతిని కూడా హరించి వేసి కేవలము వాయు రూపంగా మిగిలే శక్తి ఏది ఉందో అదే రుద్రుడు, శివుడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణు శివరూపాత్మకుడైన మనలని కాపాడుతున్న పరబ్రహ్మము ఎవరు అంటే ఆ సూర్యనారాయణ స్వామి, సూర్య భగవానుడే. ఐతరేయ బ్రాహ్మణము సంధ్యాం మనసా ధ్యాయేత్ అని చెప్పింది. సంధ్యాదేవతను మనస్సుతో ధ్యానించాలి. ఈ సంధ్యాదేవత ఎవరు అనంటే, సంధ్య అనంటే మన దేహంలో కూడా అనేకమైన సంధి భాగాలు ఉన్నాయి. రెండింటిని కలిపేది సంధి. ఉభయ సంధులు అని అంటాము. ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము కూడా మాధ్యాహ్నిక సంధ్య. సో కాలములో మధ్య భాగాలని సంధులు అని అంటాము. ఉద్యంతం అస్తమయంతం ఆదిత్యం అభిధ్యాయన్ బ్రాహ్మణో విద్వాన్ సకలం భద్రమశ్నుతే అసావాదిత్యో బ్రహ్మేతి బ్రహ్మైవ సన్ బ్రహ్మాప్యేతి య ఏవం వేద అసావాదిత్యో బ్రహ్మ అంటూ మనకి మంత్రం చెప్తోంది. అంటే సంధ్యావందనము చేసేటప్పుడు గాయత్రి మంత్ర జప సమయంలో బ్రాహ్మణోత్తములందరూ కూడా చెప్పుకునే మహామంత్రం ఇది. మంత్రంలోని ఒక మంత్రము. సూర్యమండలమందు బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలతో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ధ్యానించబడుతున్న భర్గశక్తి ఏది ఉందో ఆ భర్గశక్తి స్త్రీమూర్తిగా స్త్రీ రూపములో కనుక ధ్యానించబడేడైతే గాయత్రిగా, సావిత్రిగా, సరస్వతీదేవిగా ఉపాసించబడుతోంది. ఉదయిస్తున్న అస్తమిస్తున్న సూర్యుడిని చూస్తూ, దర్శిస్తూ, ధ్యానించి విద్వాంసులైన బ్రాహ్మణులు సకల శుభములను పొందుతున్నారు. కనిపిస్తున్న ఈ సూర్యుడే బ్రహ్మము అని ఆరాధిస్తూ బ్రహ్మమును గ్రహించిన వాడు బ్రహ్మమే అవుతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటోంది ఉపనిషత్తు. ఆ బ్రహ్మమును సంధ్యా సమయంలో కనుక మనం ఉపాసిస్తే అది సంధ్యోపాసన అవుతుంది, సంధ్యావందనము అవుతుంది. ఆ శక్తిని అంటే భర్గశక్తిని సంధ్యా దేవతగా కూడా ఉపాసించడం ఉన్నది. సంధ్యా దేవతగా ఉపాసించిన అది సంధ్యావందనమే, సంధ్యోపాసన అనే అంటాము. ఉపనయనమైన తరువాత గాయత్రి మంత్రంతో చేసే అనుష్ఠానమును సంధ్యావందనము అని అంటాము.
యాగం సదా సర్వభూతాని చరాణి స్థావరాణి చ సాయం ప్రాతర్ నమస్యంతి సామా సంధ్యాభిరక్షతు, సామా సంధ్యా అభిరక్షతు. ఆ సంధ్య నన్ను రక్షించుగాక, మనలను కరుణించి కాపాడుగాక అని. చరములగు మానవులు, పశుపక్ష్యాదులు, స్థావరములు కదలని అయిన పర్వతాలు, వృక్షాలు, సర్వభూతాలు కూడా ఏ దేవతను ఏ శక్తిని సాయంకాలంలో ప్రాతకాలంలో కూడా నమస్కరించుకుంటూ ఉన్నారో అటువంటి సంధ్యాదేవత నన్ను అన్ని దిక్కుల నుంచి రక్షించుగాక, నేను సంధ్యాదేవికి నమస్కరించుచున్నాను అంటూ మనం సంధ్యామాతను ప్రార్థిస్తాము. గాయత్రి మాత స్త్రీ దేవత కదా, ఆమె స్త్రీదేవత అయినప్పుడు స్త్రీలకి ఎందుకు ఆ మంత్రోపదేశము కానీ గాయత్రి మంత్ర జపము కానీ ఎందుకు నిషిద్ధము? ఇది నిజంగా నిషిద్ధమా స్త్రీలకు అనే సందేహము ఈ కాలంలో చాలా మందిలో కలుగుతున్న ప్రశ్న, సందేహం. నిజానికి ఒకప్పుడు పూర్వకాలంలో కృతయుగం నుంచి అసలు నిషేధం కాదు స్త్రీలకు పురుషులకు. అంటే ఆ కాలంలో బాలికలకు కూడా బాలకులతో సమానంగా అందరికీ ఉపనయనం చేసేవారు. స్త్రీలు వాళ్ళకు కూడా గాయత్రి మంత్రోపదేశం ఈ మంత్రాన్నే, అంటే స్వరముతో కూడినటువంటి చతుర్వింశత్యక్షర త్రిపాద గాయత్రి మంత్రాన్ని ఉపదేశించేవారు. స్త్రీలు కూడా వేదాధ్యయనానికి అర్హులే. హారిత స్మృతిలో ఇలా చెప్తున్నారు, ద్వివిధాః స్త్రియో భవంతి బ్రహ్మవాదిన్యః సద్యోద్వాహశ్చ తత్ర బ్రహ్మవాదినీనాం ఉపనయనం అగ్నీంధనం వేదాధ్యయనం స్వగృహే భిక్షాచర్యాచ అని. అంటే వేదాది శాస్త్రాలను అధ్యయనము అధ్యాపనము చేసేవారు స్త్రీలు కూడా అని, వేదాలను అధ్యయనం చేయకుండానే వివాహం చేసుకునేవారు ఉన్నారని. అంటే స్త్రీలు రెండు విధాలుగా ఉండేవారు అని ఈ హారిత స్మృతి చెప్తోంది. స్త్రీయో ద్వివిధాః భవంతి, బ్రహ్మవాదినులు సద్యోద్వాకులు అని అనమాట. ఈ బ్రహ్మవాదినులు వేద పఠనం చేస్తారు, ఈ వీరికి ఉపనయన సంస్కారం జరుగుతుంది, యజ్ఞ అనుష్ఠానం ఉంది, వారు తమ పరివారంలో భిక్షాచర్య భిక్షాటన చేసే విధానం కూడా ఉంది. శ్రౌత సూత్రంలో ఇమం మంత్రం పత్ని పఠేత్ అనుంది. అంటే స్త్రీలు కూడా మంత్రాలు చదివేవారు కదా, ఆశ్వలాయన శ్రౌత సూత్రంలో ఉంది ఇది.
ఇలా పత్ని పురోవాక్యం అనుబ్రూయాత్ అని అంటే ఇంకా తైత్రీయ బ్రాహ్మణంలో మనకి పత్ని పురోవాక్యం అనుబ్రూయాత్ అని చెప్పారు. అక్కడ శ్రౌత సూత్రంలో, ఇక్కడ తైత్రీయ బ్రాహ్మణంలో కూడా స్త్రీలు కూడా మంత్రం చదువుతున్నారు. పత్ని పురోవాక్యం అనుబ్రూయాత్ అంటే పతి చెప్పిన మాటలని పత్ని కూడా చెప్పాలి, మంత్రాన్ని చెప్తోంది కదా అని. ఇంకా మనుస్మృతిలో కూడా ఇలా చెప్పారు. పురాకల్పే కుమారీణాం మౌంజీ బంధనమిష్యతే అధ్యాపనంచ వేదానాం గాయత్రి వచనం తథా. ఇది ఒక కారిక. దీని ప్రకారం పూర్వకాలంలో స్త్రీలకు వేదాధ్యయనము, ఉపనయనము, మేఖల ధారణ అధ్యాపనము అన్నీ కూడా ఉండేవని, సావిత్రి జపము చేయడం కూడా ఉన్నది అని మనకి తెలుస్తోంది కదా. విశ్వవిజ్ఞాన గనులు పరమ ప్రమాణ గ్రంథాలు అయిన వేదాలు. ఆ వేదాలలో ఉపనిషత్తులలో మనకు ఎందరో ఋషికలు దర్శనమిస్తారు. ఋషికలని మనం చూస్తాము. ఋషికలు అని అంటే స్త్రీ మంత్ర ద్రష్టలు. మహర్షులు చాలామంది ఎందరో మంత్రాలని దర్శించారు, మంత్రాలు చెప్పారు, సూక్తాలని చెప్పారు. వేద మంత్రాలని దర్శించిన వారిని దర్శించడము అంటే దృశ్య పశ్య మామూలుగా కళ్ళతో చూడటం కాదు. దర్శించడం అంటే అలౌకికమైన దర్శనము. మన ఇంద్రియాలతో, మనస్సుతో, బుద్ధితో కాకుండా మనలో మహర్షులలో తపస్సమాధి స్థితిలో ఉండగా యోగ దర్శనం, ఆ యోగ స్థితిలో ఉండగా వారిలో కలిగిన ఋతంభర ప్రజ్ఞతో పరమాత్మ అనుగ్రహంతో పరమాత్మ ప్రకాశింప చేస్తే దర్శించిన జ్ఞానము అది. అవి మంత్రాలు. అలా మహర్షులు దర్శించి మనకి అనుగ్రహించారు గనక వారిని మంత్రద్రష్టలు అని అంటాము. వారిలో స్త్రీ మంత్రద్రష్టలున్నారు, వారిని ఋషికలు అని అంటున్నాము. ఋషయో మంత్రద్రష్టారః, ఋషయః పారదర్శినః ఇలా చెప్తూ ఉంటాం మనం. విశ్వామిత్ర మహర్షి గాయత్రి మంత్రాన్ని దర్శించారు. ఆయన గాయత్రి మంత్ర ద్రష్ట, ఆయన మంత్రాన్ని మనకు అందించారు. ప్రభావేనైవ గాయత్ర్యాః క్షత్రియాః కౌశికో వసి రాజర్షిత్వం పరిత్యజ్య బ్రహ్మర్షి పదమీయవాన్. గాయత్రి మంత్ర ప్రభావము చేతే క్షత్రియుడైనటువంటి విశ్వామిత్రుడు మహర్షి కాగలిగాడు, బ్రహ్మర్షి అయ్యాడు. ఏ ఇతర మంత్రాల వల్ల కూడా ఎంతటి మేధావి అయినా జ్ఞాని అయినా కూడా జన్మతః ప్రాప్తించిన జాతి కంటే ఉత్తమ జాతిని పొందలేడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉన్నతంగా మారడం చాలా కష్టం, కష్ట సాధ్యం, అసాధ్యం కాదు కానీ కష్ట సాధ్యము. అంటే ఏ మహర్షి ప్రప్రథమంగా పరమేశ్వరుడి అనుగ్రహంతో ఒక మంత్రాన్ని, మంత్ర జ్ఞానాన్ని దర్శిస్తారో, దాన్ని ప్రకటిస్తారో అతనిని ఆ మంత్రానికి ద్రష్ట అని అంటాము. అలాగే విశ్వామిత్ర మహర్షి గాయత్రి మంత్ర ద్రష్ట, గాయత్రి మాతను ఆయన ఉపాసించాడు. వేదాలు అపౌరుషేయమైనవి కదా, అవి మానవ లిఖితములు కావు కనుక అపౌరుషేయము, పురుషకృతములు కానివి. నేరుగా తస్య నిశ్వసితం తస్య నిశ్వసితం వేద అని అంటాము. అంటే పరమాత్మ యొక్క ఊపిరి నిశ్వాసములే వేదములు అని చెప్తాము. విశ్వామిత్ర మహర్షి గాయత్రి మంత్ర ద్రష్ట. ఆయన గాయత్రి మంత్రాన్ని పరిపూర్ణంగా దర్శించి ద్రష్ట అయి మనకు అనుగ్రహించాడు. ద్రష్ట అంటే దర్శించిన వాడు అని చెప్పుకున్నాం కదా. మంత్ర ద్రష్టలతో పాటు మంత్ర స్రష్టలు కూడా ఉంటారు. మంత్ర స్రష్ట అనంటే మంత్రాన్ని పుట్టించిన వాడు, మంత్రాలని తామే ఉచ్చరిస్తారు. ఆ ఉచ్చరించినవి పరమాత్మ అనుగ్రహంతో ఉచ్చరింపబడినవి మంత్రాలు అవుతాయి. వేద గ్రంథాలలో ఋగ్వేద దశమ మండలంలో ఈ గాయత్రి మహామంత్రం ఉంది. మనం వేదాలను చదివేటప్పుడు అక్కడ మంత్రాన్ని దర్శించవచ్చు. యజుర్వేదీయ పారాశర గృహ్య సూత్రాలలో స్త్రియ ఉపవీతాః అనుపవీతాశ్చ అనే పాఠం ఉంది. దానివల్ల ఆడవారిలో కూడా ఉపనయనము చేసుకునే జరిపించేవారు, ఒడుగు జరగని వారు, ఉపనయనము జరగని వారు అనే రెండు రకాలుగా ఉన్నారు స్త్రీలని తెలుస్తోంది కదా. ప్రతి బ్రహ్మకల్పంలో కూడా సంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు కూడా మనం అప్పటి సంప్రదాయాలను ఇప్పుడు అనుసరిస్తే తప్పేమిటి అనంటూ వితండవాదం ఎప్పుడూ చేయకూడదు. కొంతమంది అలా అడుగుతూ ఉంటారు. ఆడవారిలో ఆ రోజుల్లో బ్రహ్మవాదినులు, సద్యోద్వాహులు అని రెండు రకాలగా ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. వేదకాలం నాటి ప్రసిద్ధమైన స్త్రీమూర్తులు రోమశ, ఘోష, లోపాముద్ర, విశ్వవారాత్రేయి, శాశ్వతి, అపాల, యమి, వసుక్రపత్ని, కక్ష, ఘోష, కాక్షీవతి, సూర్య సావిత్రి, వాగంఫృణి, ఊర్వశి, శచి పౌలోమి ఇలా మొదలైన అనేక మంది మంత్రద్రష్టలున్నారు. మంత్రాలను వారు దర్శించి మనకు అనుగ్రహించారు, సూక్తాలను, మంత్రాలను. గార్గి, మైత్రేయి, ప్రాతిథేయి వంటి వారు బ్రహ్మవాదినులు. బృహదారణ్యకోపనిషత్తులో గార్గి మైత్రేయిల గురించి, గార్గి యాజ్ఞవల్క్య సంవాదాల గురించి అనేకమైన చర్చలున్నాయి. ఆమె పరబ్రహ్మకు సంబంధించిన ప్రశ్నలను అడుగుతుంది.
యాజ్ఞవల్క్య మహర్షిని బ్రహ్మజ్ఞానిని ఈయన నిస్సందేహంగా బ్రహ్మవేత్త అని సభలో తీర్మానిస్తుంది. అంటే ఋషికలకి ఎంతటి గౌరవ స్థానాన్ని ఇచ్చిందో మన సనాతన ధర్మము, ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ఋగ్వేదం దశమ మండలంలో ఉన్న చాలా మంత్రాలను ఋషికలు దర్శించారు. ద్వివిధ స్త్రియ బ్రహ్మవాదినికి సద్యో వధ్వశ్చ తత్ర బ్రహ్మవాదినీనాం ఉపనయనం అగ్నిబంధన వేదాధ్యయనం స్వగృహే భిక్షావృత్తిశ్చ వధూనాం తు ఉపస్థితే వివాహే కథంచిద్ ఉపనయనం కృత్వా వివాహః కార్యః అంటూ ఇంకొక సూత్రం ఉంది. ఈ సూత్రం ప్రకారం బ్రహ్మవాదినులు ఉపనయనం చేసుకుని ఇంట్లోనే భిక్షావృత్తిని అవలంబిస్తూ ఉంటే ఇంకా వధువులు, నవవధువులు పెళ్లి చేసుకునేటప్పుడు ఉపనయనం చేసి వారికి జంధ్యాన్ని ధరింపజేసేవారట. తర్వాత వివాహం చేసేవారు. మనకు వేదాలలో, ఉపనిషత్తుల్లో మహర్షులు బ్రహ్మజ్ఞానులతో సమానంగా ఋషికలు, బ్రహ్మవాదినులు కూడా దర్శనమిస్తారు. ఋగ్వేదం మొత్తంలో 1019 సూక్తాలున్నాయి. వాటిలో మొత్తం 10,494 మంత్రాలున్నాయి. అనేక మంది మంత్రద్రష్టలున్నారు. వాళ్ళలో ఇంచుమించుగా 20 మంది కంటే పైన ఋషికలున్నారు, స్త్రీ మంత్రద్రష్టలు ఉన్నారు. కృతయుగంలో స్త్రీలకు రజస్వల అనబడే శరీర ధర్మము అసలు లేదుట. కానీ తర్వాత త్రేతాయుగం నుండి స్త్రీలకు ఈ శారీరకమైన ఋతు ధర్మము అనేది మొదలైంది అని పురాణాలు చెప్తున్నాయి. త్రిలోక సంచారి అయిన నారదుడు ఒక్కసారి బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడ తపోనిష్ఠా గరిష్ఠుడైన నారాయణ మహర్షితో, నరనారాయణులలో ఒకడైన నారాయణునితో మాట్లాడుతూ ఇలా అన్నట: త్రేతా ప్రభృతి నారీణం మాసి మాస్యార్తవం మునే తదా దినత్రయం త్యక్త్వా శుద్ధా స్యాత్ గృహకర్మణి. ఓ నారదముని, త్రేతాయుగం మొదలు ప్రతి మాసములో కూడా స్త్రీలకు ఋతుకాలం తటస్థిస్తూ ఉంటుంది. ఆ 3-4 దినాలు తప్ప మిగిలిన రోజులలో అటువంటి స్త్రీ గృహ సంబంధమైన కార్యాలను చేయటంలో, నిర్వహించటంలో పరిశుద్ధురాలే, ఇంటి పనులు చేయవచ్చు అని చెప్పాడు. త్రిరాత్రం స్వముఖం నైవ దర్శయేచ్చ రజస్వల స్వవాక్యం శ్రావయే నైవ యావత్ స్నాత న శుచ్యతి. స్త్రీ ఆ సమయంలో 4వ దినమున స్నాతం ఆచరించిన తర్వాత శారీరకమైన శుద్ధి ఆమెకు కలుగుతుంది. అంతవరకు ఆమె తన ముఖాన్ని తాను కూడా అద్దంలో కూడా చూసుకోకూడదు, ఇతరులకి కూడా చూపించరాదు తన ముఖాన్ని. ఆమె మాటలు ఇతరులెవరూ వినరాదు అన్నది శాస్త్రం. పూర్వకాలంలో బ్రహ్మోపదేశ సంస్కారం ఉండి స్త్రీలకు ఇప్పుడు ఈ కలియుగంలో ఎందుకు లేదు అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు కదా. దీనికి సమాధానం చెప్పాలి అంటే మొట్టమొదటిగా ప్రకృతి సహజమైన స్త్రీ శారీరక ధర్మమైన ఋతుధర్మ ప్రవర్తన అది కలియుగ స్త్రీలకు ఉంది కనుక దానివల్ల ఇంకా ఇంటి బాధ్యతలు గృహిణిగా స్త్రీ కర్తవ్యమే ఎక్కువ ముఖ్యమైనది ఆమెకి. భర్తను, పిల్లలను, ఇంటిని, ఇల్లాలని గృహిణి గృహముచ్యతే అని అంటారు. నా గృహం గృహమిత్యాహుహు గృహిణి గృహముచ్యతే. ఇల్లు అలా చక్కదిద్దుకోవాలి కనుక ఈ గృహ ధర్మము ఆమెకి ఉంది. పిల్లలను చూసుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇంటి పనులు, భర్త, పిల్లలు, బంధువులకి, ఇంట్లోని వారికి సంబంధించిన గృహకార్యాలలో మగ్నమయ్యే బాధ్యత, భారము, పనిభారం, ఒత్తిడి కలిగిన స్త్రీలకు ఇంకా ఉపనయనం చేయడం, మంత్రోపదేశం చేయడం, జపించండి అని అంటే అది సాధ్యపడదు కనుక నెమ్మదిగా మరుగున పడి ఉండవచ్చు. వీటన్నిటికంటే కూడా ముఖ్యమైన కారణం ఏమిటి అని అంటే కృతయుగంలో ఆనాటి కాలంలో స్త్రీలకు దైహికంగా, మానసికంగా ఉన్న, ఆధ్యాత్మికంగా ఉన్న శక్తి, ఆ పటుత్వము చాలా గొప్పది. అలాంటి శారీరక శక్తి కానీ, మానసిక స్థిరత్వం కానీ, ఆధ్యాత్మికమైన ఎదుగుదల శక్తి నేటి కాలపు స్త్రీలలో లేదు. ఎందుకంటే మధ్యయుగంలో 1000 సంవత్సరాల పైన చాలా విమతస్తుల దాడుల వల్ల శారీరకమైన మానసికమైన బాధలని సమాజం మొత్తం స్త్రీ పురుషులందరూ అనుభవించారు. ఆ కాలంలో ఆడపిల్లల్ని రక్షించుకోవడం కోసం స్త్రీలకి చదువు మాన్పించారు, బయటికి పంపలేదు. అలాంటి సమయాలలో ఆమె రక్షణే ముఖ్యం అని భావించారు. కనుక స్త్రీ కృతయుగంలో స్త్రీల దేహ నిర్మాణం భిన్నంగా ఉండేది. కలియుగ స్త్రీలలోని స్త్రీ దేహంలో ఉన్న శక్తియుక్తులు తక్కువ కనుక కూడా కలియుగంలో స్త్రీలకు ఉపనయనాన్ని మహర్షులు నిషేధించారు కనుక చేయకూడదు. కలవు పారాశర స్మృతో అని అంటాం కదా, స్మృత అని. పరాశర పారాశర మహర్షి, పరాశర మహర్షి అంటే పరాశరాదులు, వ్యాస భగవానుడు, వీర హారితుడు, గౌతముడు, అనేక మంది మహర్షులు ధర్మశాస్త్రాలను ఆ యుగ ధర్మాన్ని బట్టి మార్పులు చేస్తూ రచించారు. ఏ యుగంలో ఏ మహర్షి రాసిన ధర్మశాస్త్ర నియమాలు పాటించాలో వాటిని మనం పాటించాలి. కనుక ఆచార వ్యవహారాలలో వారు కొన్ని మార్పులు చేశారు. సప్తకోటి మహామంత్రాలలోకి మహాశక్తివంతమైన మహామంత్రం గాయత్రి మంత్రము అని మనకి తెలుసు. దీన్ని శాస్త్రోక్త విధి విధానంతో ఉపదేశము పొంది నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో, ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాలతో చక్కగా దాన్ని పాటిస్తూ కనుక జపించినట్లయితే, జపం చేస్తూ ఉంటే, సంధ్యోపాసన మనం చేస్తూ ఉన్నట్లయితే అప్పుడు ఉద్భవించే శక్తి విస్ఫోటనము 1000 అణుబాంబులను ఒక్కసారిగా పేలిస్తే కలిగేంత శబ్ద శక్తిట, అలాంటి శక్తి విస్ఫోటనం కలుగుతుందిట. మరి అలాంటి అణుబాంబుల ఒక్క అణుబాంబు శక్తినే తట్టుకోలేక హిరోషిమా నాగసాయి అక్కడున్న ప్రజలు ఎంత దగ్ధమైపోయారు. అలాంటిది ఆ 1000 అణుబాంబులతో సమానమైన అంతకంటే మించిన ఆధ్యాత్మిక శక్తి తరంగాలను ఉత్పన్నం చేసే మంత్రశక్తి, దాన్ని తట్టుకోగల శక్తి మానవ దేహానికి ఉండాలి కదా. ఉండాలి అంటే అది అత్యంత పవిత్రము శక్తివంతమైనదై ఈ దేహం కూడా ఉండాలి. సహజంగా దేహదోషాలు ఉంటాయి, ఆ దేహదోషాలు లేకుండా ఉండాలి. అత్యంత నియమబద్ధమైన జీవితం గడపగలిగి ఉండాలి. అది బ్రాహ్మణ పురుష ఉపాధికి సహజంగా పరమాత్మ అనుగ్రహించిన వరము. కనుక స్త్రీలకు దేవేంద్రుడిచ్చిన వరం ఏమిటి అనంటే మాతృత్వము, గర్భధారణ చే సంతానాన్ని కనడం, వారిని ఉత్తములుగా పెంచి వంశాభివృద్ధి చేయటం. మామూలుగా మనం గణపతి హోమం, చండీ హోమం లాంటి హోమాలు చేస్తున్నప్పుడే కొన్ని మంత్రాలు చదివేటప్పుడు ఇక్కడ గర్భవతులైన స్త్రీలుంటే పక్కకు వెళ్ళండమ్మా అని చెప్తారు. అంటే ఎందుకు అలా చెప్తారు అంటే ఆ మంత్రాలను వింటేనే గర్భ విచ్ఛిత్తి కలుగుతుంది. మరి అలాంటిది మహోత్కృష్ట మహామంత్రం, దాన్ని కడుపుతో ఉన్నవారు వినడం మంచిది కాదు కదా, ఇంకా జపించడం ఎలా సాధ్యమవుతుంది? కనుక అది నిషేధం. కలియుగంలో కూడా పూర్వకాలంలో లాగానే ప్రారంభంలో 5 సంవత్సరాల బాల బాలికలకు ఉపనయన సంస్కారం చేసేవాళ్ళు. ఆ బాలిక కూడా బాలురతో సమానంగా శాస్త్రోక్తమైన అన్ని నియమాలు పాటిస్తూ సంధ్యావందనం, గాయత్రి మంత్ర జపము, అగ్ని ఆరాధన చేసేది. ఆ తర్వాత అమ్మాయి పుష్పవతి అయినప్పటి నుంచి ప్రతి నెల 4 రోజుల 5-6 రోజుల నియమాలను పాటిస్తూ సంధ్యావందనాదులు నిర్వర్తిస్తూ ఉండేది పవిత్రంగా. వివాహమైనప్పటి నుంచి తనకు 50 ఏళ్ళు 55 ఏళ్ళు దాటేంత వరకు ఆ జపస్థానంలో ఆ మంత్రాన్ని జపించకుండా పురాణ గాయత్రి మంత్ర జపం చేసేవాళ్ళు. ఆ తర్వాత బాల్యంలో లాగా మళ్ళీ దాన్ని చేయగల అర్హత ఆ మనిషికి వస్తుంది, ఆ దేహానికి, బుద్ధికి, ఆ వారికి, స్త్రీలకు కూడా. ఆ కాలంలో మానవుల మనస్సులలో, ప్రవర్తనలలో ధార్మికత నెలకొని ఉండేది. అటువంటి ధార్మికత వల్ల, నియమబద్ధమైన జీవితం వల్ల వారికి శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన ఉన్నతమైన శక్తి ఉండేది. కాలక్రమేణా వచ్చిన మార్పులు, ఈ విమతస్తులు, తురుష్కుల దండయాత్రలు, వీటి వల్ల వారి పరిపాలన సంఘంలో అనేకమైన మార్పులు, కాలగమనంలో ఎన్నో మార్పులు వస్తాయి. విదేశీయుల పరిపాలన, బ్రిటిష్ వారి పరిపాలన వల్ల మన మొత్తం వ్యవస్థ, గురుకుల విద్యా విధానం అన్నీ దెబ్బతిన్నాయి. స్థూల దృష్టితో పరిశీలిస్తే గాయత్రీదేవి స్మరణము, ధ్యానము సమస్త జీవకోటికి కూడా ఆవశ్యకమే, కేవలం మానవులకే కాదు, విశేషంగా మానవులకు చాలా అవసరమే. ఉదయిస్తున్న సూర్య భగవానుణ్ణి దర్శించుకుని, ఓ దేవా నాకు మంచి బుద్ధినివ్వు, బలాన్నివ్వు, ఆరోగ్యాన్నివ్వు, నా బుద్ధిని ధర్మ మార్గంలో నడిచేలా చెయ్యి, ప్రేరణ నివ్వు అని ప్రార్థించడానికి నిజానికి ఎవరి అనుమతి అవసరం లేదు, ఎవరికి కూడా అవసరం లేదు. కానీ ఉపనయనము జరిగి చతుర్వింశత్యక్షర త్రిపాద గాయత్రిని సస్వరంగా ఉపదేశము పొందిన వారు మాత్రం, వారు మాత్రమే ఆ గాయత్రి మంత్రాన్ని జపించడానికి అర్హులు. వారు ఆ మంత్రం జపించకుండా ఇతర ఏ మంత్రాలు జపించినా అది ఫలప్రదం అవ్వదు. అలా ఉపదేశం లేని వారు ఆ గాయత్రిని జపించరాదు. ఎందుకంటే ఇప్పుడు మన ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ ఉంటుంది, అందులోకి ఎవరు పడితే వాళ్ళు ప్రవేశించరు కదా. డాక్టర్లు కూడా వేరే దుస్తులు వేసుకునే లోపలికి వెళతారు. ఐసీయూలోకి కూడా ప్రత్యేకమైన దుస్తులతో కొందరికే ప్రవేశం ఉంటుంది. కొన్ని కొన్ని అంటే వైజ్ఞానిక పరిశోధన ఆలయాలు, రీసెర్చ్ సెంటర్స్ సైంటిఫిక్గా, వాటిల్లో కొంతమంది మాత్రమే ప్రత్యేకమైన పద్ధతిలో వాళ్ళు లోపలికి వెళతారు, ఆ పనులు చేస్తారు తప్ప ఎవ్వరికీ ప్రవేశం ఉండదు, ఏ దుస్తులకి అక్కడ అనుమతి ఉండదు. సో లౌకికమైన విషయాలలోనే మనం ఇన్ని జాగ్రత్తలు పాటిస్తున్నాం కదా, మరి ప్రతి అక్షరము బీజాక్షరమై 24 బీజాక్షరాలు ఉన్న ఆ గాయత్రి మహామంత్రం పఠనంలో ఇంకెంత జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మన వాళ్ళు ప్రతి ఒక్కరికి నిజమైన జ్ఞానము ఉండదు, అజ్ఞానులు మూర్ఖులు అని చెప్పవచ్చు.
రింగ్ టోన్లలో, సెల్ ఫోన్లోనూ, కాలింగ్ బెల్లకి కూడా పెడుతున్నారు. స్కూళ్ళలో పిల్లలకి బూట్లు చెప్పులతో ఉన్న కాళ్లతో ఈ పరమ పవిత్రమైన మంత్రాన్ని జపింపజేసి మంత్రశక్తిని నిర్వీర్యం చేస్తున్నారు. అది కూడదు, అది తగని పని. అందరికీ చదవడానికి అనుమతి ఉన్న పురాణ గాయత్రి మంత్ర శ్లోకాలు రెండింటిని ఇచ్చారు మహర్షులు. అవి అందరూ పఠించవచ్చు, అందరూ జపించవచ్చు. స్నానం చేసి పరిశుద్ధులై జపించాలి. ఈ శ్లోకాలకి కూడా, మంత్ర శ్లోకాలకు కూడా మూల గాయత్రి మంత్రము యొక్క అర్థమే ఉంది. మూల గాయత్రి మంత్రానికి ఉన్నంత శక్తి కూడా ఉంది. ఆ పురాణ గాయత్రి శ్లోకాలు ఏంటి అని అంటే, యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాది గోచరాః ప్రేరయేత్ భర్గయత్తస్య తద్వరేణ్యం ఉపాస్మహే సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఈ రెండు కూడా పరమాద్భుతమైన మంత్ర గాయత్రి మంత్ర శ్లోకాలు, పురాణ గాయత్రి మంత్రాలు. చతుర్వింశతి అక్షర త్రిపాద గాయత్రి యొక్క ఈ పురాణ గాయత్రి మంత్ర శ్లోకాల యొక్క అర్థము శక్తి కూడా సమానమే. ఈ మంత్రాల అర్థం ఏమిటి అంటే, ఏ దేవుడు, ఏ దేవత మన యొక్క ధర్మాది గోచరమైన బుద్ధులకు ప్రేరణని ఇస్తాడో, ప్రేరకుడవుతాడో, ప్రేరణనిస్తుందో, ముముక్షువుల చేత ప్రార్థనీయమైన ఆ సవితృదేవత యొక్క దివ్యమైన తేజమును మేము ప్రార్థిస్తున్నాము, ధ్యానిస్తున్నాము. ఆ భర్గశక్తి మా బుద్ధులను సరైన మార్గములో నడిపించుగాక. ఆపస్తంభాది ధర్మసూత్రాలలో గాయత్రి మంత్ర శ్లోక అర్థాలను వివరించారు. స్వరరహితమైన పురాణ గాయత్రి మంత్ర శ్లోకాలను అన్ని వర్ణముల వారు, స్త్రీలు, పురుషులు, బాలురు, బాలికలు, అన్ని వర్ణాల వారు అందరూ కూడా స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడు చక్కగా జపించవచ్చు. స్వర సహితమైన మూల గాయత్రిని మాత్రము ఉపదేశము పొందిన వారే జపించాలి. శుచిర్భూతులై సంధ్యాకాలంలో భక్తి శ్రద్ధలతో చేసే ఏ దైవ నామ జపమైనా, కేవలము రామ అనుకున్న, శివ అనుకున్న అదే గాయత్రి మంత్రమవుతుంది, గాయత్రి జప ఫలాన్ని ఇస్తుంది. ఏ శ్లోకాన్ని సంధ్యా సమయంలో జపించినా, ఏ ప్రార్థన చేసినా అది సంధ్యావందనమే. ఈ సత్యాన్ని గ్రహించి అందరూ ఎవరికి అనుగుణమైన గాయత్రిని వారు జపిస్తూ సర్వమానవాళికి, సర్వ ప్రకృతికి, ప్రాణికోటికి కూడా శుభమును కలిగించుదురుగాక అని కోరుకుంటున్నాను. సంధ్యావందనంతో సమానమైన ఫలప్రదాన్ని కలిగించే ఆ మంత్ర, పురాణ మంత్ర గాయత్రి శ్లోకాలను మనమందరము కూడా పఠించుదుముగాక, శ్రేయస్సును పొందుదుముగాక. శుభం భూయాత్. స్వస్తి.